పప్పు చక్రాలు చేసుకునే విధానం. ఇక్కడ మేము పిండిలో ఏమేం ఐటెం వేసుకున్నామో ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయిందండి, మిస్ అయిపోయింది. అందుకని నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తాను, చూసేయండి. మేము ఇక్కడ టూ కేజీ అయితే బియ్యం పిండి అయితే తీసుకున్నాను. మనం బియ్యం పిండితోటే చేస్తా చేసామనుకో పప్పు చక్రాలు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో మేము ఏమేం ఐటెం వేసామో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్తాను, చూసేయండి. ముందుగా మేము ఇక్కడ టూ కేజీ బియ్యం పిండి తీసుకున్నాము. అలాగే ఒక పావు కేజీ పల్లీలు, ఒక పావు కేజీ శనగపప్పు. ఈ పల్లీలు శనగపప్పు రెండు నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు అయితే నానబెట్టేసుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఈ పిండిలో మనం మనం నానబెట్టుకున్న పప్పులు, అలాగే కరివేపాకు, జీలకర్ర, నువ్వులు, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. అన్నీ వేసుకొని మనం కలిపేసుకోవాలండి. మనం పొడి పొడిగా ఉండాలి పిండి అనేది, బాగా మెత్తగా కలుపుకోవద్దు. ఇక్కడ మా మమ్మీ అయితే చేస్తుంది చూడండి. ఇక్కడ చిన్న చిన్న బాల్స్ లాగా రౌండ్గా చేస్తుంది. అలా ఉండాలి మనకి పిండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం పూరి ప్రెషర్ ఉంటుంది కదా, దాంతో ఒత్తుకున్నాం అనుకో మనకి సన్నగా పల్సగా వస్తుంది, మందంగా కాకుండా పల్సగా వస్తుంది. ఇలా ఒత్తుకొని మేము ఒకేసారి అంటే ఒకటొకటిగా చేసుకుంటా పోతే మనకి చాలా లేట్ అవుతుంది. అలాగే నూనె కూడా బాగా వేస్ట్ అయిపోతుంది. కాబట్టిగా ముందుగానే ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకొని తర్వాత ఫ్రై అనేది చేసేసుకుంటున్నాము. ఇలా ఒకటికి ఒక కళాయిలోనే ఒక పది పదిహేను అన్నీ పెట్టేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఒకటొకటిగా చేసుకుంటే మనకి టైం వేస్ట్ అయిపోతుంది, ఆయిల్ కూడా చాలా వేస్ట్ అయిపోతుంది. కాబట్టిగా ఒక పది పది అయితే అప్పలన్నీ వేసుకొని ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను, చూసేయండి. మా పిన్ని, మా మమ్మీ, నేను మేము ముగ్గురం కూర్చొని ఇక్కడ అప్పలైతే ఈ విధంగా ప్రిపేర్ అయితే చేస్తున్నాము. ఈ ముద్దలు అనేది మా మమ్మీ రెడీ చేస్తుంది కదా, తర్వాత మా పిన్ని వచ్చేసి ఇలా పూరి ప్రెషర్ తోటి ప్రెస్ చేసి అక్కడ పెట్టేస్తుంది. అవన్నీ నేను ఒకటొకటిగా తీసి ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే పప్పు చక్రాలు అయితే మనకి చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. మీకు ఎలాంటి డౌట్ ఉంటే కామెంట్ చేయండి, వీడియో అయితే చేసి పెడతాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనము ఒక్కరితోటి అయితే అవ్వదండి, చాలా మనకి గ్యాస్ మీద అయితే ఒక్కళ్ళు అయితే చేసుకోవచ్చు. ఇలా మనం కట్టెల పొయ్యి మీద చేసుకున్నాం అనుకో, ఒక ఇద్దర ముగ్గురు అయితే కంపల్సరీ ఉండాల్సిందే. పని కూడా మనకి తొందరగా అయిపోతుంది. కాబట్టిగా మమ్మీ, పిన్ని, నేనైతే ముగ్గురం కూర్చొని పప్పు చక్రాలు అనేది ప్రిపేర్ చేస్తున్నాం.
చూసారు కదా, ఇలా మనము కళాయిలో వేసుకున్న తర్వాత మనం ఇలా ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా పప్పు చక్రాలు అయితే ప్రాసెస్ అయితే చెప్పాను. మన వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.